కావాలా?
అవును తలారి.
కడుపే లేదు కదా నీ మొగమ్మయ్య.
ఓయమ్మా,
ఆయమ్మకు లోకడి బ్రా, లోకడి పో.
కడుపు లోపల పెట్టి ఇటుకొచ్చినావా?
అట్లా కాదురా మా అప్ప, ఆయమ్మకు తొక్కలు ఇసురు ఇసురు తొక్కలు.
లేదు నైనా.
ఇసురు దొక్కలా? నువ్వు ఇప్పుడు ప్రెగ్నెంట్ అమ్మా?
అవును తలారి.
ఎట్లా?
ఎవరిడు? అవన్నీ రహస్యంగా జరుగుతాయి, నీకు తెలియదు.
మనం అడగకూడదు. నాకేలమ్మా మంత్రసాని కావాలా?
అవును బాబు, తొందరగా వెళ్ళిరా నైనా.
సరే పిలుచుకొని వస్తా పమ్మ. సరే సరే
జాగ్రత్త బాబు. వెళ్ళిరా బాబు.
ఏంది కొంచెం కొంచెం
పరిగిస్తానమ్మా. తొందరగా వెళ్ళిరా బాబు.
సరే అమ్మా.
ఏంది నీదే?
రన్నింగ్ రస్తా
రన్నింగ్ రేస్ కాదు.
ఎట్లట్లా?
ఏంది పిచ్చుకు పిచ్చుకో.
దెబ్బలు పడతాయి రో రాజా, దెబ్బలు పడతాయి రో, దెబ్బ దెబ్బ దెబ్బలు పడతాయి రో.
నువ్వు తొందరగా వెళ్ళలేదంటే నిజంగానే దెబ్బలు పడతారు నీకు, దెబ్బలు పడతారు వీళ్ళు.
మంత్రసాని గల్ల యాడుందో ఏమో. నవ్వుల నారానివి మౌనిక మువ్వల ముత్తానివి, నా మనసు దోచేస్తువి మౌనిక మదిలోన నీ ఉంటివి. పువ్వుల విరబూసిన మౌనిక పున్నమి వెన్నెలవే, గువ్వలనే వేచిన మౌనిక గూటిలో నీరాకకై ప్రాణంగా ప్రేమించాను నా గుండెల్లో గుడి గట్టాను. నవ్వుల నారానివి మౌనిక మువ్వల ముత్తానివి, నా మనసు దోచేస్తువి మౌనిక మదిలోన నీ ఉంటివి. పాప మంత్రసాని, ఆహా మీ అక్క మొగుడండి.
ఎవరండి?
ఆడవాళ్ళతో అట్లా అరకలేస్తారు.
ఎలా ఎప్పుడో తిన్నిట్టుండవు పరకెట్లు. రా పాపా. లోలా కుల చిలకల కమ్మల పక్కన మాటిలే నడుచు పక్కన మాటిలే. అబ్బా అయ్యో
అవురా నేను పోతా దమ్మిరి బాలం దరుదుప్పమ్మి.
సరిదు పమ్మే
అవురా కులెద్దుల కలాములో నా గుత్తల బలపమ్మి నడుసు గుత్తల బలప. అవురా పసీరా చక్కర పెట్టి పైన పోతానే నడుసు పైన పోతాను.
పదసీరా సంకన పెట్టే పైన పోతానే.
ఓ! ఏయ్! ఆ పాప బాగుంది, ఆ పాప గుమ్మదు.
వాంచి పార్థం చేస్తా.
భలే వాట్సాప్.
ఎక్కడ మరి బాబా? బాబా రాజన్న వచ్చినాడు, పెళ్లి కొడుకు రాంబ్రహ్మం వచ్చినాడు, వాళ్ళ సైడ్ బంధువులందరూ చచ్చినారు. ఒకసారి వచ్చి పమ్మ మెరుపుతీగా.
చిన్నోడా మంచి గాజుల చెల్లాయి కుర్రోడా, ఆ గాజుల గాజుల చిన్నోడా, ఒరే చిత్తూర గాజులు చిత్రంగా తొడగారా, చిత్తూర గాజుల చిన్నోడా, భలే చిత్రంగా తొడగారా కుర్రోడా.
గాజుల గాజుల చిన్నోడా మంచి. మేము కనపడలేదమ్మా.
ఏమి?
అయ్యలా
పా ఏముందిరే ఫిగరు. చామంతి పువ్వా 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 నీకు బంతి పూల మెడ కట్టనా, రంగేలి రవ్వ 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 నీ సోకులో నా రంగమించనా, వాళ్ళమ్మ పల్లె బుగ్గ మల్లె పాల బుగ్గ, వాళ్ళమ్మ పల్లె మొగ్గ ఏ ఇచ్చుకో పిల్ల నానా, అదేంటో ఇచ్చుకో పిల్ల నానా. జిగి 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 చామంతి పువ్వా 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 రంగేలి రవ్వ. అయ్యో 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 అయ్యో, నువ్వు కొంచెం దూరం దూరం ఉండి అమ్మా, నాకేమో చలి జ్వరం వచ్చినట్లుంది.
ఇలాండి.
ఏముండవు పాపా.
ఏం బాబు?
అచ్చాము నల్ల గోక అంచున మల్లె మొగ్గ. అయ్యో ఆ పిల్లోళ్ళంతా ఇక్కడే చూసుకోండరే. కొన్న చెరుగున్న కోడి పుంజు మైసూరి లబ్బరి బొమ్మ.
అవునులే,
అచ్చము నల్ల గోక దానంచున మల్లె మొగ్గ. కొన్న చెరుగున్న కోడి పుంజు మైసూరి లబ్బరి. హైదరాబాదులోన హైటెక్ సిటీ నాది,
నాది దూరము.
హైటెక్ సిటీలోన ఆట ఆడుకుందాము రావే. హైదరాబాదులోన హైటెక్ సిటీ నాది.
నేను ఎప్పుడో పడుకున్నా డాడీ.
హైటెక్ సిటీలోన ఆట ఆడు.
ఏయ్! ఏయ్! రేలా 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 రేలా.
ఏయ్, ఒరే,
ఓ ఓ
ఏం డాన్స్ అండి అది?
కాదు, అది ముందరికి.
పా ఏముండవు పాపా.
ఆ బాబు.
మరదల పిల్ల మరదల పిల్ల అత్త కూతురా మేనత్త కూతురా. ఏయ్ అబ్బ ముద్దుగున్నవే బల్లె ముద్దుస్తున్నావే. అరే ముద్దుగున్నవే బల్లె ముద్దొస్తున్నావే. దొండ పండు పెదవిని చూడు, కందిరిగా నడుమును చూడు. ఏయ్ నడుమును చూడరా పిల్ల నాట్యం చూడరా. ఏయ్ నడుమును చూడరా పిల్ల నాట్యం చూడరా. అయ్యో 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 పాపా, నాకు నిన్ను చూస్తూ ఉంటే
అయ్యా ఈయనకేం చిలకాయలు ఏమైతుంది చెప్పు. ఇట్లా రాండి. ఇది జు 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 జు.
ఏందిరా
ఏందో కుక్కలు చదువు.
కుక్క కాదు, నేనే అట్లా అరుస్తాండేది. బా ఏముండవు పాపా. చందమామ వచ్చినా చల్లగాలి వీచినా చింత తీరదేలనమ్మ, ఓ సఖియా సంగతేంటో చెప్పవమ్మా. చందనాలు పూసినా ఎంత సేవ చేసినా ఎంత చిన్నబోతివమ్మ సఖియా. జంట లేదనా ఇంత వేదన ఎంత చిన్న పోతివమ్మా. చందమామ వచ్చినా చల్లగాలి వచ్చిన ఇంత తీరదేలనమ్మా ఓ సఖియా ఉన్న మాట ఒప్పుకోమ్మ. ఓ మురిపాల మల్ దరి చేరుకుంటేనే పరువాల వల్లిక, ఇది మరులు గన్న మహిమో మరువలేని మైకమో. ఎంత ఎంత వింత మోహమో రతికాంతులు శృంగార మంత్రమో. ఎంత ఎంత వింత మోహమో రతికాంతులు శృంగార మంత్రమో. మరుమల్లెల తరమో తెరవిల్లుల చరమో ప్రణయాల బంధమెంత చిత్రమో. ఎంత బా ఓ రతికాంతులు శృంగార మంత్రమో.
విరిసిన వనము యౌవనము పిలిచింది చిలిపి వేడుక కిలకిల పాటగా. మదనుడి వరము యౌవనము పిలిచింది చిలిపి వేడుక ఉండగా. దర్శనమీయవే సరసకు చేరగా, తెరలను తీయవే తలుకుల తారక, మదనుడి రేఖ శశిరేఖ అభిసారిక. ఎంత ఎంత వింతమో.